భక్తులారా, మీకు శ్రీకృష్ణుడి ఆశీర్వాదాలతో స్వాగతం. ఈ వీడియో చూడండి, మీ బాధలు తొలగిపోతాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
జై శ్రీ రాధే కృష్ణ. ఓ ప్రియమైన భక్తులారా, ఈ పవిత్ర వీడియోను ప్రేమతో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇది కేవలం వీడియో కాదు, భగవాన్ శ్రీకృష్ణుడు, మాత రాధారాణి యొక్క కృపా సందేశం. ఎవరి హృదయంలో భక్తి నీరాజనం అవుతుందో, ఎవరి ఆత్మ శ్రీకృష్ణుని ప్రేమ సముద్రంలో మునిగి తడిసి ముద్దవుతుందో వారికి ఈ వచనాలు ఆశీస్సులై పరవశిస్తాయి. మీరు ఈ వీడియోను ప్రేమతో లైక్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తే మీపై, మీ కుటుంబమీద శ్రీకృష్ణుడు, రాధారాణి యొక్క అనంత కృప వర్షంలా కురుస్తుంది. మీ ఇంట్లో శాంతి నెలకొంటుంది. మీ జీవితంలో ప్రేమ, సమాధానం శ్రీకృష్ణుని పాదాల నుండి పొంగవస్తాయి. మీ మనసులో నిజమైన భక్తి, సంతృప్తి, సరళత అనే దీపం వెలుగుతూనే ఉంటుంది. ఎందుకంటే శ్రీకృష్ణుని నామాన్ని స్వీకరించినవారు, రాధారాణి ప్రేమలో మునిగినవారి జీవితంలో దుఃఖాలు నిలవవు. కాబట్టి రండి, చేతులు జోడించి ప్రేమతో ఈ వీడియోను చూద్దాం. శ్రీకృష్ణుని ఉపదేశాలను మన జీవితంలో ఆచరణలో పెట్టి మన ప్రియమైన వారందరికీ ఈ సందేశాన్ని చేరవేద్దాం. వారిని కూడా రాధాకృష్ణుల కృపతో కలపదాం. జై శ్రీ రాధే కృష్ణ. రాధే రాధే. జై శ్రీకృష్ణ. జీవితంలో దుఃఖాలు, భ్రాంతులు, చింతలతో సతమతమవుతున్నవారికి శ్రీకృష్ణుని ఉపదేశాలు, గీతవచనాలు కేవలం మాటలు కావు. అవి జీవితాన్ని సరళంగా, శాంతమైనదిగా, సార్థకమైనదిగా మార్చే అమూల్యమైన దీపాలు. ఈ ఉపదేశాలు కేవలం యుద్ధభూమి కోసం కాదు, లోపలి మనసులో ద్వంద్వంతో పోరాడుతున్న ప్రతి మనిషి కోసం. ఇక్కడ రెండు గాజమైన, జీవితాన్ని సరళం చేసే ఉపదేశాలను చెబుతున్నాం. ఇవి మీ హృదయాన్ని తడమగలవు, మీ జీవన గమనానికి కొత్త దిశను ఇవ్వగలవు. కర్మను చేస్తూ పో, ఫలితం గురించి చింతించకు, ఇదే జీవితాన్ని సరళం చేస్తుంది. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. ఇది కేవలం శ్లోకం కాదు, జీవిత రహస్యం. మనం రోజూ ఏదో ఒక అపేక్ష, భయం, ఫలితం గురించి చింతలో కొట్టుమిట్టాడతాం. ఇది జరగకపోతే, నేను విఫలమైతే, ప్రజలు ఏమంటారు? ఈ చింతలు మనల్ని పని చేయకుండా, ముందుకు సాగకుండా అడ్డుకుంటాయి. కృష్ణుడు చెప్తాడు, కేవలం కర్మను చెయ్యి, పూర్తి శ్రద్ధతో, నిష్ఠతో, అది పూజలా ఉండాలి. ఫలితం గురించి చింత వదిలేస్తే మనసు తేలికవుతుంది, జీవితం సరళమవుతుంది. ఎందుకంటే అప్పుడు ప్రతి పని దేవునికి సమర్పణ అవుతుంది, ప్రతి అడుగు భక్తిగా మారుతుంది. ఫలితం ఎప్పుడు వస్తే అప్పుడు వస్తుంది, ఎంత వస్తే అంత వస్తుంది, అది దేవుని ఆధీనంలో ఉంటుంది. మనిషి తన పని కేవలం కర్మ చేయడమే అని గ్రహిస్తే జీవితంలోని అనవసర భారాల నుండి విముక్తుడవుతాడు. మనసే మిత్రం, మనసే శత్రువు, దాన్ని జయించు, జీవితం శాంతమవుతుంది. కృష్ణుడు ఇలా అన్నాడు, ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానం అవసాదయత్ ఆత్మైవ హి ఆత్మనో బంధురాత్మైవ రిపురాత్మనః. అంటే మనిషి తనకు తానే మిత్రుడు కాగలడు, శత్రువు కూడా కాగలడు. ఇదే జీవితంలో అతి పెద్ద సత్యం. బయట ఎలాంటి శత్రువు లేడు. అసలైన సంఘర్షణ అంతా లోపలే జరుగుతుంది. నీ భయాలు, నీ కోరికలు, నీ ఈర్ష్య, నీ అపేక్షలు ఇవే నీ మనసును చంచలం చేస్తాయి. మనసు చంచలమైతే ప్రతిక్షణం కొత్త తుఫానును సృష్టిస్తుంది. కాని నీవు నీ మనసును సాధించగలిగితే, నీవు దాన్ని నీ ఆధీనంలో ఉంచగలిగితే, అదే మనసు నిన్ను శాంతి, శక్తి, సరళత వైపు తీసుకెళ్తుంది. శ్రీకృష్ణుడు మనకు నేర్పేది ఏమిటంటే, ధ్యానం, వివేకం, సమర్పణతో మనసును నీ మిత్రంగా మార్చుకో. ఎందుకంటే బయటి ప్రపంచం నీది కాదు, కాని నీ మనసు నీది. మనసు సరళమైతే జీవితం ఆపే సరళమవుతుంది. అప్పుడు నీవు ప్రపంచాన్ని ప్రతిస్పందనతో కాదు, అర్థం చేసుకుంటూ ప్రేమతో చూస్తావు. జీవితంలో గందరగోళంలో చిక్కుకున్నవారు, దున్హకాల్లో మునిగిపోయినవారు, సరైనది ఏది, తప్పు ఏదని భ్రమలో తడమాడుతున్నవారికి శ్రీకృష్ణుని ఉపదేశాలు బ్రహ్మవాక్యాలకు తీసిపోవు. అవి జీవిత సూత్రాలు. వీటిని అర్థం చేసుకుంటే సామాన్య మనిషి కూడా అసామాన్య శాంతిని పొందగలడు. ఇప్పుడు మరో రెండు శక్తివంతమైన, జీవితాన్ని సరళంగా, స్పష్టతను, ధైర్యాన్ని, ఆనందాన్ని ఇచ్చే ఉపదేశాలను చెబుతున్నాం. జరిగినది మంచిగానే జరిగింది, జరబోయేది కూడా మంచిగానే జరుగుతుంది. శ్రీకృష్ణుని ఈ ఉపదేశం వినడానికి సరళంగా అనిపించినా దీని లోతైన అర్థం హృదయాన్ని తడుతుంది. ఈ వాక్యం మనం రోజూ లోపల పెట్టుకుని నడిచే బాధలకు, పశ్చాత్తాపాలకు, చింతలకు ఓదార్పుగా నిలుస్తుంది. మనిషి తనకు అనుకూలం కాని ఘటనలను మళ్లీ మళ్లీ జీవిస్తాడు. అలా జరగకుండా ఉంటే బాగుండేది, నేను ఇలా చేస్తే బాగుండేది అని అనుకుంటాడు. కాని కృష్ణుడు చెప్తాడు, జరిగినదాన్ని స్వీకరించు, ఎందుకంటే అది దేవుని సంకల్పం. ఆ అనుభవం నీకు ఏదో నేర్పడానికి వచ్చింది. దాన్ని భారంగా మార్చకు, రాబోయేది గురించి చింతించకు, అది కూడా దేవుని కృపతోనే వస్తుంది. ఈ దృక్పథాన్ని స్వీకరిస్తే నీ చేతిలో ఉన్న వర్తమానం స్వర్ణమవుతుంది. అప్పుడు జీవితం సరళమవుతుంది. ఎందుకంటే నీవు గతంలో చిక్కుకోవు, భవిష్యత్తు భయంలో మునిగపోవు. నీవు కేవలం ఈ క్షణంలో జీవిస్తావు. అదే జీవితం. సుఖంలో, దుఃఖంలో సమానంగా ఉండు, అదే నిజమైన యోగం. శ్రీకృష్ణుడు గీతలో ఇలా అన్నాడు, యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యో సమోభూత్వా సమత్వం యోగ ఉచ్యతే. అంటే సుఖంలో, దుఃఖంలో సమానంగా ఉండడమే నిజమైన యోగం. మనిషి సుఖంలో గర్వంతో ఉబ్బిపోతాడు, దుఃఖంలో బద్దలైపోతాడు. కాని కృష్ణుడు చెప్తాడు, నిజమైన యోగ సుఖంలో ఉబ్బిపోడు, దుఃఖంలో కుంగపోడు. అతడు సమత్వంలో శాంతంగా, స్థిరంగా ఉంటాడు. ఎందుకంటే అతడు సుఖం, దుఃఖం రెండు క్షణికమని గ్రహిస్తాడు. అవి వస్తాయి, పోతాయి. జీవితాన్ని సరళం చేయాలంటే ప్రతిదీ నీ మనస్కు అనుగుణంగా జరగాలని అపేక్షించడం మానేయి. నీవు లోపల సమత్వంలో ఉన్నప్పుడు బయటి ప్రపంచం నిన్ను ఏమీ చేయలేదు. అదే నిజమైన యోగం. అదే జీవితాన్ని అందంగా మార్చే దృష్టి. శ్రీకృష్ణుడు కేవలం యుద్ధానికి మార్గదర్శి కాదు, ఆత్మకు చికిత్సకుడు. అర్జునుడికి చెప్పినవి జీవితంలో అనిశ్చితులతో, అసురక్షిత భావనలతో, అంతులేని పరుగులతో అలసిపోయిన ప్రతి ఒక్కరికీ. ఆయన ఉపదేశాలు జీవితాన్ని సులభం చేయడమే కాదు, ఒక ఉన్నత అర్థాన్ని, స్థిరత్వాన్ని, దైవత్వాన్ని ఇస్తాయి. ఇప్పుడు మరో రెండు శక్తివంతమైన, జీవితాన్ని సరళం చేసే, ఆత్మను శాంతపరిచే ఉపదేశాలను వివరంగా చెబుతాం. అహంకారాన్ని వదిలేయి, ఎందుకంటే నీవు ఈ ప్రపంచానికి స్వామి కాదు, కేవలం నిమిత్తమాత్రమే. కృష్ణుడు ఇలా అన్నాడు, నిమిత్తమాత్రం భవ సవ్యసాచిన్. అంటే అర్జునా, నీవు కేవలం ఒక మాధ్యమం అవు, సమస్తం నేనే చేస్తున్నాను. ఈ ఉపదేశం ప్రతిదీ తన ఆధీనంలో ఉంచాలని కోరుకునే, తానే సర్వం చేస్తున్నానని భావించే ప్రతి ఒక్కరికీ. ఈ అహంకారమే మన దుఃఖాలకు మూలం. పనులు మనకు అనుకూలంగా జరగనప్పుడు మనం బాధపడతాం, ఎందుకంటే మనం మనల్ని సర్వశక్తిమంతులుగా భావించాం. కాని మనం కేవలం ఒక పాత్రమని, దేవుని లయలో నడిచే వాద్యమని అర్థం చేసుకుంటే జీవిత భారం తేలికవుతుంది. విజయం యొక్క గర్వం, వైఫల్యం యొక్క బాధ రెండూ అంతమవుతాయి. అప్పుడు నీవు లోపల సహజత్వాన్ని పొందుతావు. ఎందుకంటే నీవు బాధ్యతలు తీసుకోవడం మానేసి కేవలం నీ కర్తవ్యాన్ని నిర్వహిస్తావు. అహంకారాన్ని వదిలేయడమే జీవితాన్ని సరళం చేయడం. ఇదే కృష్ణుని అమూల్య దృష్టి. ఇంద్రియాలను జయించు, అప్పుడే జీవితంపై అధికారం వస్తుంది. గీతలో కృష్ణుడు ఇలా అన్నాడు, ఇంద్రియాని పర్యాహురింద్రియేభ్య పరం మనః మనసస్తు పరా బుద్ధిన్హ బుద్ధేన్హ పరతస్తు సహ. అంటే ఇంద్రియాలు శక్తివంతమైనవి, అవి మనల్ని బాహ్య సుఖాల వైపు లాగుతాయి. రుచి, స్పర్శ, దృశ్యం, శబ్దం, సుగంధం. మనం వీటి వశంలో ఉన్నంత కాలం శాంతిని పొందలేము. జీవితం జటిలమవుతుంది, ఎందుకంటే మన కోరికలు అనియంత్రితంగా మారతాయి. ఒక కోరిక తీరకముందే మరొకటి పుడుతుంది. ఈ గొలుసు ఎప్పటికీ ఆగదు. కృష్ణుడు చెప్తాడు, ఇంద్రియాలను నియంత్రించినవాడు, తన బుద్ధితో మనస్సును సాధించినవాడు నిజమైన స్వామి అవుతాడు. కోరికలను అణ్చడం కాదు, వివేకంతో సంయమనం చేయడం, ఇదే జీవితాన్ని సులభం చేసే మార్గం. ఇంద్రియాలపై విజయం సాధిస్తే ఏ వస్తువు నిన్ను బంధించలేదు. బయట నీవు సామాన్యంగా కనిపించినా లోపల స్వర్ణంలా మెరుస్తావు. ఇదే కృష్ణుని బోధన. ఆత్మ సంయమమే ఆత్మస్వరాజ్యం. ఈ స్వరాజ్యమే జీవితాన్ని సరళంగా, శాంతమైనదిగా, అందమైనదిగా మారుస్తుంది.
శ్రీకృష్ణుని ఉపదేశాలు కేవలం ధార్మిక గ్రంథాలు కావు, అవి జీవితాన్ని సరళం చేసే జీవన విజ్ఞానం. మనసు బెంగపెట్టినప్పుడు, దారి గందరగోళంగా కనిపించినప్పుడు, నిర్ణయాలు భారంగా మారినప్పుడు కృష్ణుని వచనాలు దీపంలా ముందుకు వస్తాయి. అవి నిన్ను నీ లోపలి సత్యంతో కలుపుతాయి. ఇప్పుడు మరో రెండు దివ్య ఉపదేశాలను, జీవిత భారాన్ని తేలికచేసే, ఆత్మకు దిశనిచ్చే సూత్రాలను చెబుతాం. నీవు ఎలాంటి భావాన్ని పెట్టుకుంటావో అలాంటి ఫలితమే వస్తుంది. కాబట్టి నీ లోపల సద్భావాన్ని పెంచుకో. కృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు, యద్భావం తద్భవతి. అంటే నీవు ఎలా ఆలోచిస్తావో అలా అవుతావు. ఈ ఉపదేశం బయటి ప్రపంచాన్ని మార్చాలని కోరుకునే, కాని తన లోపలి లోకంలోకి చూడడానికి భయపడే ప్రతి ఒక్కరికీ. మనం అనుకుంటాం ప్రపంచం మనల్ని మోసం చేస్తుందని, ప్రజలు మనల్ని గాయపరుస్తారని, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయని. కాని కృష్ణుడు చెప్తాడు, బయట ఉన్నదంతా నీ లోపలి భావాల ప్రతిబింబం. నీవు ప్రేమతో, శాంతంగా, శ్రద్ధతో ఉంటే నీ జీవితంలో అలాంటి వ్యక్తులు, ఘటనలు వస్తాయి. కాని నీవు లోపల భయం, ఈర్ష్య, కోపం, లోభంతో నిండి ఉంటే నీ జీవితం కూడా అలాంటి అనుభవాలనే తెస్తుంది. జీవితాన్ని సరళం చేయాలంటే నీ లోపల ప్రకాశాన్ని నింపు. ప్రతి క్రియకు ముందు నీ భావాలను చూడు. అందులో శ్రద్ధ ఉందా, స్వార్థముందా, దయ ఉందా, ద్వేషముందా? నీ భావాలు సాత్వికమైనప్పుడు జీవితం ఆపే అందమవుతుంది. కృష్ణుడు చెప్తాడు, మనసును శుద్ధి చేయి, ప్రపంచం ఆపే సుధరుతుంది. సంబంధాల్లో అపేక్షలు పెట్టుకోకు, స్వార్థం లేకుండా ప్రేమించు. కృష్ణుని ప్రేమ రాధతో, గోపికలతో, యశోదతో, సుదామతో, అర్జునుడితో అంతా ఎలాంటి అపేక్షలేనిది. ఆయన ఎప్పుడూ నేను ఇచ్చాను, నాకు తిరిగ రావాలి అనే భావనను పెట్టుకోలేదు. ఈ ఉపదేశం ఈరోజు విచ్ఛిన్నమవుతున్న సంబంధాలకు ఒక అమృతం. మనం ప్రతి సంబంధంలో ఏదో తిరిగ రావాలని ఆశిస్తాం. నేను ఇంత చేశాను, వాడు ఏం చేశాడు? ఓ ఇలాంటి ఆలోచనలతోనే దున్హకం పుడుతుంది. కృష్ణుడు చెప్తాడు, ప్రేమ అంటే స్వార్థం లేనిది. ఇవ్వడంలో ఆనందముండాలి, తీసుకోవాలనే ఆశ ఉండకూడదు. స్వార్థం లేకుండా ప్రేమించినప్పుడు ఆ ప్రేమ నిర్మలమవుతుంది. అప్పుడు సంబంధాలు బంధనాలు కావు, ఆశీస్సులవుతాయి. జీవితం సరళమవుతుంది. ఎందుకంటే నీవు, నేను, నాది అనే భావన నుండి బయటపడి మనం, నీది అనే భావనలో జీవిస్తావు. కృష్ణుడు నేర్పేది ఏమిటంటే, ప్రేమ బంధనం కాదు, అది ముక్తశక్తి. ఎంత ఎక్కువగా పంచుకుంటావో అంత ఎక్కువగా పెరుగుతుంది. ఈ సత్యాన్ని గ్రహిస్తే నీవు జీవితంపై ఫిర్యాదు చేయడం మానేసి ప్రేమించడం ప్రారంభిస్తావు. అక్కడి నుండే జీవితం ఒక అందమైన యాత్రగా మారుతుంది.
శ్రీకృష్ణుని ఉపదేశాలు అమృతం. దుఃఖం, భ్రమ, ఒంటరితనం అనే చీకటిలో తడమాడుతున్న ప్రతి ఆత్మకు జీవిత దిశను చూపే దీపాలు. ఆయన కేవలం ధర్మ ప్రవక్త కాదు, జీవితంలోని గాయమైన ఆయామాలను తెలిసిన దివ్య చైతన్యం. ఆయన వచనాలు కురుక్షేత్ర యుద్ధభూమిలో ఎంత ప్రాసంగికంగా ఉన్నాయో ఈ రోజు కూడా అంతే సమకాలీనం. ఇప్పుడు మరో రెండు దివ్య గాగా జీవితాన్ని సహజం చేసే ఉపదేశాలను చెబుతాం. వీటిని నీవు నీ జీవితంలో ఆచరిసా మార్చుకుంటే నీ లోపలి ప్రపంచం శాంతమవుతుంది. నీది కానిదానికి శోకించకు, ఈ ప్రపంచం ఎప్పుడు నీది కాదు. గీతలో కృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు, అశోచాన్ అన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే, అంటే నీది కాని వాటికోసం శోకించకు. ఈ వచనాలు ఎవరైనా వెళ్ళిపోయినందుకు, ఏదైనా కోల్పోయినందుకు కుంగపోయిన ప్రతి ఒక్కరినీ కదిలిస్తాయి. కృష్ణుడు చెప్తాడు, ఈ ప్రపంచం, ఈ వ్యక్తులు, ఈ శరీరం ఇవన్నీ క్షణికమైనవి. ఎవరూ ఎవరివారు కాదు. అందరూ ఈ విశాల నాటకంలో పాత్రలు. సమయం వచ్చినప్పుడు ప్రవేశిస్తారు, సమయం వచ్చినప్పుడు వెళ్ళిపోతారు. నీవు ఈ సత్యాన్ని గ్రహిస్తే నాది, నీది అనే జాలం నుండి విముక్తుడవుతావు. శోకం, దుఃఖం, పశ్చాత్తాపం ఇవన్నీ ఇది నాది అనే భ్రమ నుండే పుడతాయి. కృష్ణుడు చెప్తాడు, ఏది వచ్చిందో అది పోతుంది. దాని వెళ్ళిపోవడం వల్ల కలతపడకు. ఈ దృక్పథాన్ని అలవర్చుకుంటే నీవు కోల్పోవడానికి భయపడవు, పొందడానికి పిచ్చిపడవు. అప్పుడు జీవితం స్వచ్ఛంగా, శాంతంగా, ముక్తంగా సాగుతుంది. సమస్తాన్ని నాకు అర్పించు. చింతలను, భయాలను, నిర్ణయాలను కూడా. గీతలోని అత్యంత సౌమ్యమైన, దివ్యమైన, హృదయాన్ని తడమే వచనం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అంటే సమస్తాన్ని వదిలేసి నీకు ఏమి చేయాలో, ఏ దారి ఎంచుకోవాలో తెలియక భారంగా, గందరగోళంగా అనిపిస్తే శ్రీకృష్ణుని చరణాలకు సమర్పించు. నీ చింతలను, భయాలను, నిర్ణయాలను కూడా నాకు అర్పించు. నేను నిన్ను విముక్తుడను చేస్తాను, శోకించకు అని కృష్ణుడు చెప్తాడు. ఈ ఉపదేశం భారమైన బాధలతో, గందరగోళంతో, ఏమి చేయాలో తెలియని ఆత్మల కోసం. నీకు ఏదీ స్పష్టంగా తెలియకపోతే నీ చింతలను కృష్ణుని చరణాలలో ఉంచు. నీకు శ్రద్ధతో ఉండు, నేను నిన్ను బాధల నుండి విడిపిస్తాను. ఈ సమర్పణ బలహీనత కాదు, అది నిన్ను అనంతమైన శక్తిని ఇస్తుంది. నీ జీవిత భ ఆగా అనిపిస్తే నీవు శ్రీకృష్ణుని చరణాలలో సమర్పించుకో. నీ జీవితం ఒక సుందరమైన యాత్రగా మారుతుంది. స్థిరబుద్ధి కలిగ ఉండు. చంచలమైన మనసు దాని మూలమైన బాధలు. గీతలో శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్తాడు, స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ. అంటే ఎవరైతే ఇచ్చలన్నీ వదిలేసి తన ఆత్మలో సంతృప్తి పొందుతాడు అతనిని స్థితప్రజ్ఞుడు అని చెప్పుదాం. ఇది ఏ విషయంలోనైనా చంచలమైన మనసును కలిగి ఉండటమే అన్ని సమస్యలకు మూలం. అందుకే నీవు స్థిరమైన మనసుతో ఉండు, అప్పుడు జీవితం శాంతమవుతుంది. ప్రపంచంలో ఉంటూ కూడా ఆసక్తి లేకుండా ఉండు, అదే ముక్తిమార్గం. శ్రీకృష్ణుడు గీతలో అర్జునుడితో ఇలా అన్నాడు: అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః సన్యాసి చ యోగి చ నిరగ్నిర్నాక్రియ. అంటే ఎవరైతే కర్మ ఫలాపేక్ష లేకుండా కర్మను చేస్తాడో అతడే నిజమైన సన్యాసి, నిజమైన యోగి. ఎవరైతే అగ్నిలేనివాడు కాదు అతడే అక్రియాశీలుడు. మనం ప్రపంచంలో ఉంటూ కూడా దానితో ఆసక్తి లేకుండా ఉండటమే ముక్తిమార్గం. మనం ఎందుకు ఆసక్తి కలిగ ఉంటామో దానిగురించి ఆలోచించు. అప్పుడు జీవితం సరళంగా, శాంతంగా, సంతోషంగా ఉంటుంది. నీ ధర్మం నుండి తప్పించుకోకు, అది నీ ఆత్మ పరీక్ష. శ్రీకృష్ణుడు గీతలో ఇలా అన్నాడు: శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్. అంటే నీ స్వంత ధర్మం లోపభాగమైన దానిని నీవు శ్రేష్టంగా ఆచరించు. ఇది ఇతరుల ధర్మం కంటే ఎంతో శ్రేష్టం. ఈ ఉపదేశం ఎవరైతే తమ జీవితంతో అసంతృప్తిగా ఉంటారో, ఇతరుల మార్గం సరైనదని భావిస్తూ తమ ధర్మం నుండి తప్పించుకుంటూ ఉంటారు వారికోసం. నీ జీవితం నీకు ఇచ్చినది, అది నీ ఆత్మ యొక్క పరీక్ష. దానిని నిష్ఠగా ఆచరించు. దీనిని అర్థం చేసుకో. అప్పుడు నీవు ఎప్పుడూ ఇతరులతో పోల్చడం మానేసి దైవిక దృష్టితో జీవిస్తావు. ఆత్మ అమరమైనది, శరీరం నశించేది. శ్రీకృష్ణుడు గీతలో ఇలా అన్నాడు: నజాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. అంటే ఆత్మ ఎప్పుడు జన్మించదు, ఎప్పుడు చనిపోదు. ఇది నిత్యమైనది, శాశ్వతమైనది, పురాతనమైనది. శరీరం నశించినప్పటికీ ఆత్మ నశించదు. ఈ ఉపదేశం మరణ భయం ఉన్నవారికోసం, తమ ప్రియమైనవారిని కోల్పోయి విలపిస్తున్నవారికోసం, ఈ శరీరమే సర్వం అని భావించేవారికోసం. ఈ గీతవచనం వినడం వల్ల నీ మనసు శాంతమవుతుంది. నీవు ఈ సత్యాన్ని గ్రహిస్తే మరణభయం నీవు కలిగ ఉండవు. నీవు నీ ప్రియమైనవారిని కోల్పోయినా బాధపడవు. నీవు ఈ శరీరాన్ని శాశ్వతమైనదిగా భావించవు. అప్పుడు నీ జీవితం సరళమవుతుంది. ఎందుకంటే నీవు ఈ ప్రపంచం ఒక దిగ్గజమైన రంగస్థలం అని గ్రహిస్తావు. దానిమీద నీవు కేవలం ఒక పాత్రధారివి. నీ పాత్ర ఆడి మరలిపోతావు. ఇతరులను మార్చడానికి ప్రయత్నించకు. ముందు నిన్ను నీవు రూపాంతరం చేసుకో. శ్రీకృష్ణుని గీతలోని ప్రతి శ్లోకం వెనుక దాగ ఉంది అర్జునుడు అన్నాడు, అధర్మం తమసా జన్మ యదా దృష్టం కర్మజం శుభం తజ్జన్మ కర్మబంధనం కర్మనాం బంధమోక్షణం. అంటే ఎవరై దైవిక దృష్టితో జీవిస్తారో, ఎవరై కర్మ ఫలాపేక్ష లేకుండా కర్మను ఆచరిస్తారో అతనే స్వధర్మపరిస్థిత సయోగి స్వస్థః సుఖీ భవతి. అంటే ఎవరైతే స్వధర్మాన్ని ఆచరిస్తూ ఆసక్తి లేకుండా స్వస్థతతో సుఖీగా ఉంటారో అతనే యోగి. ఈ ఉపదేశం ఇతరులను మార్చడానికి ప్రయత్నించేవారికోసం, ముందు తమను తాము రూపాంతరం చెందేసుకునేవారికోసం. ఈ గీత వచనం గురించి ఆలోచించు. అప్పుడు నీవు శాంతమవుతావు. ధ్యానంలో స్థితమై ఉండు, అక్కడే అన్ని సమాధానాలు ఉన్నాయి. శ్రీకృష్ణుడు గీతలో ఇలా అన్నాడు, యుంజన్ ఏవం సదాత్మానం యోగి నిగతమానసః శాంతిం నిర్వాణపరమం మత్సంస్థితో గచ్చతి. అంటే ఎవరైతే ఎల్లప్పుడూ తన ఆత్మను నిగ్రహించుకుని ధ్యానం చేస్తాడో అతడు నాకు స్థిరంగా ఉండి శాంతిని, నిర్వాణాన్ని పొందుతాడు. ఈ ఉపదేశం బాధలు, గందరగోళం, అజ్ఞానం ఉన్నవాడికోసం. ఈ గీత వచనం గురించి ఆలోచించు. ఎందుకు ఈ దృష్టి? అప్పుడు నీ జీవితం సరళంగా, శాంతంగా, సంతోషంగా ఉంటుంది. మీ ధర్మం నీదై, దానిని విడిచిపెట్టకు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వంచితాత్. అంటే నీ స్వధర్మం లోపభాగమైనా దానిని శ్రేష్టంగా ఆచరించు. ఇది ఇతరుల ధర్మం కంటే ఎంతో శ్రేష్టం. ఈ ఉపదేశం నీవు నీ ధర్మాన్ని ఆచరిస్తూ ఉండు. అప్పుడు నీవు ఎప్పుడూ ఇతరులతో పోల్చడం మానేసి దైవిక దృష్టితో జీవిస్తావు. ఓ ప్రియమైన భక్తులారా, శ్రీకృష్ణుని ఈ ఉపదేశాలు కేవలం మాటలు కావు. అవి జీవితాన్ని సరళంగా, శాంతమైనదిగా, ఆనందమైనదిగా మార్చే దివ్యశక్తి. ఓ ప్రియమైన భక్తులారా, శ్రీకృష్ణుని ఈ ఉపదేశాలు కేవలం శబ్దాలు కాదు, అవి జీవన విజ్ఞానం. ఈ గీతవచనాలు నీ ఆత్మను దైవిక దృష్టితో జీవిస్తాయి. అవి నీ జీవితాన్ని సరళంగా, శాంతమైనదిగా, ఆనందమైనదిగా మార్చే దివ్యశక్తి. ఓ ప్రియమైన భక్తులారా, శ్రీకృష్ణుని ఈ దివ్య ఉపదేశాలు మీ హృదయాన్ని ఆనందంతో నింపే జీవన విజ్ఞానం. ఈ గీతవచనాలు నీ జీవితాన్ని సరళంగా, శాంతమైనదిగా, ఆనందమైనదిగా మార్చే దివ్యమైన శక్తి. నీ జీవితం సరళంగా ఉంటే నీవు శ్రీకృష్ణుని చరణాలలో సమర్పించుకో. నీ జీవితం ఒక సుందరమైన యాత్రగా మారుతుంది. ఈ వీడియోను ప్రేమతో చూసిన, సబ్స్క్రైబ్ చేసిన, ఛానల్కు శ్రీరాధే కృష్ణుల కృపా సందేశమిచ్చిన ప్రతి ఒక్కరూ ఈ దివ్యమైన ఉపదేశాలు వారి జీవితంలో ఒక గొప్ప మార్గం దర్శిస్తాయి. అవి నీ ఆత్మను శాంతపరిచే దివ్యమైన శక్తిగా నిలుస్తాయి.